అయిన తర్వాత కళ్ళు మూసి తెరిచి హ్యాండ్స్ లాకింగ్ ఓపెన్ అవ్వట్లేదు. మా అమ్మని మా నాన్న కూడా నేను గుర్తుపట్టలేకపోయాను. ఇదే ఎక్స్పీరియన్స్ని వన్ ఇయర్ అయిన తర్వాత నేను తేలప్రోలు గ్రామం వెళ్ళాను అనమాట. జక్కా రాఘవరావు సారు, పద్మ మేడం వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి పత్రి సార్ వచ్చారు అక్కడికి. అయితే సార్ ఒక రూమ్లో ఉన్నారు, వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి కలుద్దామని చెప్పి పత్రి సార్ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చాను. సార్ ఏ ఊరు అంటే ఆగిరిపల్లి అని చెప్పాను అనమాట. ఆగిరిపల్లి అని చెప్పి వెళ్ళాము. దాదాపు ఒక రెండు కిలోమీటర్ ర్యాలీకి వెళ్ళొచ్చాం. వచ్చిన తర్వాత సడన్గా క్లాస్ జరుగుతూ ఉంది. సార్ ఆగిరిపల్లి అమ్మాయి వచ్చింది, స్టేజ్ మీదకి రావాలని పత్రి సార్ పిలిచారు. అంటే అసలు ఎంత భయపడిపోయేదాన్ని అంటే ఒక మాట్లాడడం రాదు, ఒక డాన్స్ చేయడం రాదు. ఎప్పుడు నన్ను నేను తక్కువ చేసుకుంటూ ఉండేదాన్ని. నీ వల్ల కాదు, నేను చేయలేను అని అనుకుంటూ ఎప్పుడు నన్ను నేను తక్కువ చేసుకుంటూ నా జీవితాన్ని ఇంకా సగం స్పాయిల్ చేసుకున్నా. ఎప్పుడైతే నేను ధ్యానం చేశానో నేను ఏదైనా సాధించగలను ఒక కాన్ఫిడెన్స్ నాకు MEDITATION ఇచ్చింది. అప్పుడు పత్రి సారు ఈ ఎక్స్పీరియన్స్, వెంకటేశ్వర స్వామి ఎక్స్పీరియన్స్ని పత్రి సార్కి చెప్పాను అనమాట అక్కడ స్టేజ్ మీద. చెప్తే సార్ అన్నారు, ఎక్కడికో వెళ్ళి తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇక్కడే కూర్చొని ధ్యానంలో కూర్చొని ఆ భగవంతుడిని దర్శించవచ్చు. మనకేం మాయరోగం, మనలోనే భగవంతుడు ఉన్నాడు కదా, ఎక్కడికో వెళ్ళి గుడికి వెళ్ళి తలనీలాలు ఇచ్చి అంత అవసరమే ఉంది, మనలోనే భగవంతుడు ఉన్నాడు. ఈ అమ్మాయి చూసారా ఇంత చిన్న ఏజ్లోనే ఆ భగవంతుడిని దర్శించింది, మనం కూడా ఇక్కడే ధ్యానంలో కూర్చొని ఆ భగవంతుడిని దర్శించవచ్చు అని చెప్పి సార్ ఆ రోజు మెసేజ్ ఇవ్వడం జరిగిందనమాట. అప్పుడు నా లైఫ్ స్టార్ట్ అయింది.